Hi friends, welcome to Mana Ooru Kaburlu YouTube channel. Guys, ఈరోజు వచ్చేసరికి మన ఛానల్లో ఒక స్పెషల్ home tour video అయితే ప్లాన్ చేశాను. మనందరం ఎంతో ముద్దుగా పిలుచుకునే జై బాలయ్య అని balakrishna గారి ఇంటికి అయితే మనం వచ్చాము. ఆయన ఇల్లు వచ్చేసరికి ఇక్కడ సత్యసాయి జిల్లాలోని హిందూపురంలో ఉంది. సో ప్రజెంట్ మనం ఆయన ఇంటికి దగ్గరలోనే ఉన్నాం అనమాట. ఓకే, ఈయన ఒకవైపు తెలుగు సినిమాలో యాక్టర్గా చేస్తూనే మరోవైపు పొలిటికల్గా కూడా రాజకీయవేత్తగా కూడా పనిచేస్తున్నారన్నమాట. ఇప్పటివరకు ఆయన దాదాపుగా వందకు పైగా సినిమాలు చేశారు. అన్నీ చాలా మంచి మంచి సినిమాలు చేశారు. అండ్ అలాగే చాలా అవార్డ్స్ కూడా వచ్చాయి. మూడు నంది అవార్డులు, మూడు సైమా అవార్డులు, హైఫా అవార్డులు, ఇలా రకరకాల అవార్డులు వచ్చాయి. అండ్ అలాగే రీసెంట్గా మన భారత ప్రభుత్వం ఆయనకి పద్మభూషణ్ అవార్డు సత్కరించింది. సో చాలా అంటే చాలా గ్రేట్ పర్సన్. అండ్ అలాగే ఇంకోవైపు హిందూపురం నియోజకవర్గంలో వరుసగా మూడు సార్లు ఎమ్మెల్యే గెలిచారంటే ఆయనకి జనాల పట్ల ఆయనకున్న అభిమానం చూడడం ఎంత ఉందో. సో చాలా అంటే చాలా గ్రేట్ పర్సన్. ప్రజలకు కూడా అన్ని విధాలుగా అందుబాటులో ఉంటూ వాళ్ళ అవసరాలకి కానీ, పథకాల విషయంలో కానీ, పార్టీకి సంబంధించిన సమస్యలు కానీ అన్ని విధాలుగా అయితే ఆయన అందరికీ సామాన్యంగా న్యాయం చేస్తారనమాట. సో చాలా అంటే చాలా గ్రేట్ పర్సన్. అటువంటి వ్యక్తి ఉంటున్న ఇంటికైతే మనం వచ్చాము. సో ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ అభిమానులు కానివ్వండి, balakrishna గారి అభిమానులు కానివ్వండి, నందమూరి అభిమానులు కానివ్వండి, ప్రతి ఒక్కరు మన వీడియోకి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఇంట్లో, ఈ హిందూపురం ఇంట్లో అయితే ఎన్టీఆర్ గారికి సంబంధించిన ఫొటోసు అండ్ అలాగే balakrishna గారికి సంబంధించిన అవార్డ్స్, ఇంకా ఇంకా చాలా చాలా పురాతనమైన వస్తువులు అన్నీ ఉన్నాయంట ఈ ఊరు వాళ్ళు చెప్పిన సమాచారం ప్రకారం. సో మనమైతే ఈ ఇంట్లోకి వెళ్ళేసి ఆయన ఆఫీసు, పురాతన వస్తువులు, ఎన్టీఆర్ గారి విగ్రహాలు, balakrishna సార్కి వచ్చిన అవార్డ్స్ అన్నీ కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూస్తూనే ఉండండి. వీడియో చూస్తున్న ప్రతి తెలుగుదేశం పార్టీ అభిమాని, balakrishna గారి అభిమానులు అందరూ కూడా వీడియోకి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, let's go. Okay guys, మొత్తానికైతే మనం హిందూపురం టౌన్లోకి అయితే ఎంటర్ అయిపోయాము. ఇక్కడ మనకి ఊరు ఎంట్రన్స్లోనే హిందూపురం అని చెప్పేసి ఒక కాలువ గట్టున పెద్ద పెద్ద అక్షరాలతో అయితే లిఖించారు. చాలా బాగుంది చూడడానికి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇంకో విషయం ఏంటంటే ఊరు మొత్తం కూడా balakrishna గారి ఫ్లెక్సీలతో నింపేశారు. రీసెంట్గా ఆయనకి పద్మవిభూషణ్ అవార్డు వచ్చింది కదా, మన భారత ప్రభుత్వం ఇచ్చింది. అయితే ఆ అవార్డు వచ్చిన సందర్భంగా మన హిందూపురం ప్రజలైతే చాలా గట్టిగానే సెలబ్రేట్ చేసుకున్నారు అనుకుంటా. ఊరు మొత్తం కూడా అన్ని వైపులా balakrishna గారి ఫ్లెక్సీలతో నిండిపోయింది. మనం వచ్చేసరికి ఇప్పుడు balakrishna గారి ఇంటి దగ్గరకైతే వచ్చేసాము. ఇప్పుడు ఆయన ఇంటి దగ్గర ఆయన ఉన్న వీధిలోకి అయితే వెళ్తున్నాము. ఆ వీధిలో కూడా ఎటువైపు చూసినా ఫ్లెక్సీలు ఉన్నాయి.
ఓకే గాయస్, వచ్చేసాము. కానీ ఇంకోవైపు నాకు టెన్షన్గా కూడా ఉంది, ఎందుకంటే మనం ఇప్పుడు నేను చాలా దూరం నుంచి గుంటూరు నుంచి వచ్చాను. దాదాపు ఐదు వందల కిలోమీటర్ల జర్నీ చేసి. రీసెంట్గా ఆర్మీ జవాను మురళీనాయక్ చనిపోయారు కదండి, వాళ్ళ ఇంటికైతే వాళ్ళ కుటుంబాన్ని పరామర్శిద్దామని వచ్చాను నేను. అక్కడి నుంచి మన హిందూపురానికి నలభై ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్ అని చెప్పారు. సో ఎలాగ ఇంత దూరం వచ్చాం కదా, మన అందరికి కూడా ఒకసారి ఆయన ఇల్లు చూసినట్టు ఉంటుంది, మళ్ళీ ఇంత దూరం రావడం కష్టం కదా, ఎలాగో మీ అందరికి కూడా చూపించాలని చెప్పే ఉద్దేశంతో ఆయన ఇల్లు కూడా ఒకేసారి చూద్దామని వచ్చాను. ఓకే, చూసారు కదా, నా వెనకాల కనిపిస్తున్న ఇల్లే మన balakrishna గారి ఇల్లు అనమాట. ఇక లోపలికి పర్మిషన్ అడిగేసి లోపలికి వెళ్ళే ప్రయత్నం చేద్దాము. బయట నుంచి మొత్తం కూడా ఇలా ఉంటుంది వాతావరణం. అండ్ అలాగే ఇక్కడ చూస్తే చాలా చాలా ప్రశాంతంగా చాలా పీస్ఫుల్గా ఉంది. ఎప్పటికప్పుడు వచ్చిన కార్యకర్తలు ప్రజలను వాళ్ళ సమస్యలు తెలుసుకుని ఎప్పటికప్పుడు పంపించేస్తున్నారు. ఇక్కడ ఎవరిని కూడా ఎక్కువసేపు వెయిట్ చేయనివ్వట్లేదు అనమాట. సో చూసారు కదా, ఇంటి ఎదురుగా కూడా చాలా రకాల బ్యానర్లు ఉన్నాయి. అండ్ అలాగే ఆయన ఇక్కడ యూజ్ చేసిన బస్సు, క్యారవాన్లు కూడా అన్నీ ఇక్కడే ఉన్నాయి. లోపల ఒక కారు కూడా ఉంది. నాకు తెలిసి సార్ ఏమైనా లోపల ఉన్నారేమో, పర్మిషన్ తీసుకుని వెళ్ళాలి లోపలికి. ఇప్పుడు బస్సు అయితే చాలా చాలా బాగుంది, చాలా పెద్ద బస్సు. బస్సు మీద కూడా balakrishna గారి ఫోటో ఉంది, నాకు చాలా బాగా నచ్చింది. ఇంకా సైడ్ వ్యూ చూస్తే ఇక్కడ వచ్చేసరికి మీకోసం మేము అందించే వైద్య సేవలు అని రాసుంది, ఎన్టీఆర్ ఆరోగ్య రథం. ఓకే, ఇల్లు అయితే చూసారా, చాలా చాలా పెద్ద ఇల్లు హిందూపురంలో. balakrishna గారు ఎప్పుడైనా సరే ఈ నియోజకవర్గం ఈ ఇంటికి వచ్చిన ప్రతిసారి కూడా ఆ ఊరి ప్రజలు చాలామంది అయితే ఆయన కలవడానికి కోసం, ఆయన కోసం సమస్యలు చెప్పుకోవడం కోసం, ఆయనతో ఫోటోలు దిగడం కోసం చాలామంది కార్యకర్తలు ఊరి ప్రజలు వస్తూ పోతూ ఉంటారంట. సో ఆయన అయితే ప్రజలను చాలా ఆప్యాయంగా పలకరిస్తుంటారు. ఒక్కోసారి కోపపడుతుంటారు, కానీ ఆ కోపంలో కూడా చాలా ప్రేమ ఉంటుంది. నేనైతే చాలా దగ్గర నుంచి చూశాను ఒకసారి ఒక ఇంటర్వ్యూలో అయితే. సో ఇక లేట్ చేయకుండా అయితే ఇంటి లోపలికి వెళ్ళిపోదాం పర్మిషన్ తీసుకొని. ఇంట్లో చాలా ఇంట్రెస్టింగ్ ఇంట్రెస్టింగ్గా. ఓకే గాయస్, ఇక ఇంట్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇంటికైతే ఎంట్రన్స్ గేట్ ఇలా ఉంటుంది. ఈ ఇంటికి ఇంకో ఎంట్రన్స్ కూడా ఉంది. నా రైట్ సైడ్ చూసుకున్నట్టయితే అక్కడ ఇంకో ఎంట్రన్స్ కూడా ఉందన్నమాట. సో మొత్తానికైతే రెండు గేట్లు ఉన్నాయి, రెండు ఎంట్రన్స్లు ఉన్నాయి. ఇది గేట్ వన్, అది గేట్ టూ. ఇంకో కారు కూడా ఇక్కడ పార్క్ చేస్తుంది. ఒకవేళ సార్ ఏమైనా లోపల ఉన్నారేమో, టెన్షన్గా కూడా ఉంది కొంచెం. పర్మిషన్ అడిగి లోపలికి వెళ్ళి వీడియో తీయనిస్తారో లేదో అని చెప్పేసి. మనం చాలా దూరం నుంచి వచ్చాం కదా, ఎలాగైనా సరే వీడియో మీ అందరూ చూపించాలి, హిందూపురంలో ఆయన ఇల్లు ఎలా ఉంటుందో మీ అందరూ చూపించాలనే ఉద్దేశంతో ఈ వీడియో షూట్ చేస్తున్నాను. ఓకే గాయస్, చూస్తున్నారు కదా, ఇక్కడ చూస్తున్నట్టే ఓ అంకుల్ కూర్చున్నారు. అండ్ అలాగే ఎల్లో కలర్ చైర్స్ ఉన్నాయి. అంటే పార్టీ కార్యకర్తలు కానీ ప్రజలు కానీ వస్తే వాళ్ళందరినీ ఇక్కడ వెయిట్ చేయించే వెయిటింగ్ హాల్ అనమాట ఇది. ఇక్కడ అండ్ ఎదురుగా మనకి balakrishna గారి ఫోటో ఉంది. అండ్ అలాగే అక్కడ చూసుకుంటే రామారావు గారి ఫోటో ఉంది. బా, ఏమన్నా టీవీనా అసలు, అదిరిపోయింది అసలు. నందమూరి తారక రామారావు గారి రూపంలో మా అన్న బాలయ్య బాబు గారు లేపాక్షి ఉత్సవాల్లో శ్రీకృష్ణుడికి నట విశ్వరూపం దాల్చినారు. balakrishna గారి ఫోటో గాయస్ అదిరిపోయింది అసలు లేపాక్షి. బాబా బాబా. ఇక్కడ చూస్తుంటే తిరుమల వెంకటేశ్వర స్వామి గారి ఫోటో, వినాయక స్వామి గారి ఫోటో, ఇలా మంచి మంచి ఫొటోస్ అయితే ఉన్నాయి, చాలా బాగున్నాయి.
Basavataraka Indo American free medical cancer camp సంబంధించిన విగ్రహం అది, వినాయకుడి విగ్రహం. సో చాలా చాలా స్వీట్ మెమరీస్ అయితే ఉన్నాయి ఈ ఇంట్లో. నాకు చాలా నాకు చాలా అదృష్టంగా ఉంది ఈ ఇంట్లోకి పర్మిషన్ ఇచ్చేసి వీడియో తీసుకునే అవకాశం నాకు కల్పించినందుకు నేను చాలా ఎగ్జైటింగ్గా ఉన్నాను. balakrishna గారి ఇల్లు ఇంటి లోపలికి నేను వెళ్తానని ఎప్పుడు కూడా అనుకోలేదు లైఫ్లో. నాకైతే చాలా లక్కీ ఛాన్స్ అనమాట ఇది. అండ్ అలాగే ఈ లక్కీ ఛాన్స్ మీ అందరూ కూడా చూపించాలనే ఉద్దేశంతో ఈ వీడియో మొత్తం షూట్ చేస్తున్నాను. ఇప్పుడు మనం ఉన్నది వెయిటింగ్ హాల్ అనమాట. ఇక్కడ ప్రజలు వాళ్ళ సమస్యలు చెప్పుకోవడానికి కార్యకర్తలు కానీ అందరూ కూడా ఇక్కడ వెయిట్ చేసే హాల్ ఇది. ఓకే, చూస్తున్నారు కదా, పైకి అయితే స్టెప్స్ ఉన్నాయి. అవి సారు పైకి వెళ్ళి విశ్రాంతి తీసుకునే పైన పై ఫ్లోర్లో సారు విశ్రాంతి తీసుకుంటారనమాట. అండ్ అలాగే ఏదైనా ముఖ్యమైన ఎమర్జెన్సీ మీటింగ్స్, ఎమర్జెన్సీ ప్రత్యేకమైన వ్యక్తులతో మాట్లాడాల్సి వస్తే పైకి తీసుకెళ్ళి పైన మాట్లాడుతుంటారు. ఇక్కడ వచ్చేసరికి కంప్యూటర్ ఆపరేటర్ ఉన్నారు, ఆయన మన సమస్యలన్నీ ఎంటర్ చేస్తుంటారు అనమాట.
ఇది సార్ ఆఫీస్ అన్న.
సార్ వచ్చినప్పుడు సార్కి అయితే ఫుల్ వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తుంటారు. ఇప్పుడు మనం balakrishna సార్ గారి ఆఫీస్ లోపలికి ఎంటర్ అయిపోయాము. ఇక్కడ దాదాపుగా పది మందికి అయితే సిట్టింగ్ ఉంది. అంటే ఊరు నుంచి వస్తారు కదా వాళ్ళు, ఒకేసారి కొంచెం ఎక్కువ మంది వస్తుంటారు, ఒక ఐదు మంది పది మంది అలా వస్తుంటారు. వాళ్ళందరినీ కూడా ఒక ఇద్దరిని వెయిట్ చేయించి ఇద్దరిని లోపల తీసుకెళ్ళి అలా చేయకుండా ఒకేసారి పది మందిని లోపల తీసుకెళ్ళి వాళ్ళ సమస్యలంటూ వివరంగా తెలుసుకునే అవకాశం కల్పించారు. ఇక్కడ చూసుకుంటే లెజెండ్ సినిమా సంబంధించిన one twenty five days award అయితే ఇక్కడ ఉంది. ఇంకా ఇక్కడ పైన అయితే ఇంకా చాలా రకాల అవార్డులు ఉన్నాయి. ఇందులో శ్రీకృష్ణుడి అవార్డులు ఉన్నాయి, అర్జున గెటప్లో ఉన్న అవార్డులు, ఇలా రకరకాల అవార్డ్స్తో నింపేశారు మొత్తం. మన హిందూపురం మన బాలయ్య అనే నినాదం చాలా బాగుంది. ఇక్కడ ఇంకో నినాదం కూడా రాశారు, ప్రజల నిర్ణేతలు ప్రజలే విజేతలు. అసలు సూపర్గా ఉన్నాయి ఈ నినాదాలు అయితే. ఇది వచ్చేసరికి balakrishna గారి టేబుల్ అనమాట. ఇక్కడ వచ్చేసరికి ఎన్టీఆర్ గారి విగ్రహం ఉంది. అండ్ పైన అలాగే ఎన్టీఆర్ గారి విగ్రహము, ఈ పక్క చూస్తే balakrishna గారి విగ్రహం ఉంది. సో గాయస్ చూశారు కదా, మొత్తానికైతే ఆఫీస్ ఇలా ఉంటుంది. ఇది వచ్చేసరికి ఇంటి అవుట్ సైడ్ ఎంట్రన్స్ గేట్ అనమాట. ఇందాక మనం లోపలికి వచ్చాం కదా, ఈ బయట నుంచి ఇలా ఉంటుంది. ఇప్పుడు లోపల నుంచి చూస్తున్నాము. లోపల నుంచి చూస్తే మొత్తం చుట్టూ కూడా చాలా ప్రశాంతమైన వాతావరణం, చాలా చాలా పీస్ఫుల్గా ఉంది ఇక్కడ ఏరియా కూడా. నాకు చాలా బాగా నచ్చింది. సో నేనైతే చాలా లాంగ్ నుంచి వచ్చాను, గుంటూరు నుంచి వచ్చాను. మన అమర్ జవాను, వీర జవాను, మన మురళీ నాయక్ వాళ్ళ ఇంటికైతే వాళ్ళ ఊరు ఇల్లు చూద్దామని చెప్పేసి వాళ్ళ కుటుంబాన్ని పరామర్శిద్దామని చెప్పి ఉద్దేశంతో వచ్చాను. సో అక్కడి నుంచి నాకు ఇంత దూరం వచ్చినందుకు balakrishna గారి ఇల్లు చూసే అదృష్టం కూడా దక్కింది. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఓకే, వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా కంటిన్యూ చూస్తూనే ఉన్నారు కదా, మీ అందరూ కూడా ఈ వీడియో, ఆయన ఇల్లు, balakrishna గారి ఇల్లు మీకు చాలా బాగా నచ్చింది అనుకుంటున్నాను. balakrishna గారు కొన్ని కొన్ని సందర్భాల్లో కోపడుతుంటారు, కొన్ని ఇంటర్వ్యూలలో, కొన్ని మీటింగ్లలో, కానీ ఆయన కోపం మీద కూడా చాలా ప్రేమ ఉంటుంది గాయస్. చాలా చాలా మంచి వ్యక్తి. ఇక్కడ హిందూపురంలో ప్రజలను అయితే చాలా బాగా చూసుకుంటున్నారు. కంటిన్యూగా మూడు సార్లు ఎమ్మెల్యేగా విన్ అవడం అంటే చాలా గ్రేట్ అసలు. ఇది వచ్చేసరికి మనకి balakrishna గారి మీటింగ్ హాల్ అనమాట. ఏదైనా చిన్న చిన్న పార్టీ మీటింగ్లకు సంబంధించి ఏదైనా మీటింగ్స్ అరేంజ్ చేయాలంటే ఇక్కడ అరేంజ్ చేస్తారు. ఇక్కడ వచ్చేసరికి నినాదం ఏముందంటే సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు. బా సూపర్ కొటేషన్స్ గాయ్, నాకు చాలా అయితే చాలా బాగా నచ్చింది. సో ఇలాంటి మంచి వ్యక్తి మనందరం ఫ్యాన్స్గా అయినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఓకే, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు balakrishna గారి అభిమానులు, ఎన్టీఆర్ గారి అభిమానులు, నందమూరి అభిమానులు, తెలుగుదేశం పార్టీ అభిమానులు మరీ ముఖ్యంగా మన వీడియోకి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకే, నెక్స్ట్ టైం మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you guys.